శ్రీవారి భక్తులకు శుభవార్త. మీరెంతగానో ఎదురు చూస్తున్న వైకుంఠ ద్వార దర్శనాల అప్డేట్ వచ్చేసింది. తిరుమల వైకుంఠ ద్వార దర్శనాలు ఈసారి డిసెంబర్ 30వ తేదీ నుండి 10 రోజుల పాటు, అంటే జనవరి 8వ తేదీ వరకు జరగనున్నాయి. అయితే ఈసారి సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్న 182 గంటల దర్శన సమయంలో 164 గంటలు సామాన్య భక్తులకు దర్శనం కల్పించే ఏర్పాట్లు చేసింది టీటీడీ. అంతేకాదు, ఎప్పటిలాగా కాకుండా ఈసారి మొదటి 3 రోజులు 300 రూపాయల దర్శనాలు, శ్రీవాణి దర్శనాలు రద్దు చేయబడ్డాయి. జనవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు రోజుకు 15,300 రూపాయల దర్శన టికెట్లు, 1000 శ్రీవాణి దర్శన టికెట్లు మామూలు పద్ధతిలో కేటాయించబడతాయి. మొదటి 3 రోజులు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా దర్శనాలు కేటాయించబడతాయి. ఇందుకోసం నవంబర్ 27వ తేదీ నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు దర్శన టికెట్ల రిజిస్ట్రేషన్ కు అవకాశం లభిస్తుంది. డిసెంబర్ 2వ తేదీన డిప్ ద్వారా ఎంపికైన వారికి టోకెన్లు కేటాయించబడతాయి. టీటీడీ వెబ్సైట్ లేదా యాప్ ద్వారా పారదర్శకంగా టోకెన్ల జారీకి రిజిస్ట్రేషన్ కు అవకాశం ఉంటుంది. జనవరి 6, 7, 8వ తేదీల్లో తిరుమల తిరుపతి స్థానికులకు రోజుకు 5,000 టోకెన్లు కేటాయించబడతాయి. కాబట్టి ఈ 10 రోజుల పాటు ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా మిగిలిన అన్ని రకాల ప్రివిలేజ్ దర్శనాలు రద్దు చేయబడ్డాయి. కావున భక్తులు ఈ విషయాలన్నీ గమనించి శ్రీవారిని దర్శించుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.